అక్టోబర్ నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారు ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. ఈ అక్టోబర్ నెలలో మీకు జరగబోయేది ఇదే. ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఏం జరుగుతుందో, ఈ నెల వీరికి అనుకూలంగా ఉందో లేదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ నెల కుజుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల పదవ తేదీన గురువు వక్రిస్తాడు. కుజుడు అక్టోబర్ ఇరవైవ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ పదిన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ పదమూడున వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని వక్రించి కుంభరాశిలో ఉంటాడు. ఈ గ్రహాల సంచారం వల్ల అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన వ్యక్తులు కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఎక్కువ మక్కువ చూపించవచ్చు. పరిశోధన చేయడానికి ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి పరిమితమైన స్నేహితులు ఉండవచ్చు. వీరు పనులను చాలా నెమ్మదిగా చేస్తారు. కానీ వీరు తెలివితేటలను మరియు సృజనాత్మకత శక్తిని, ఆలోచనలను కలిగి ఉంటారు. కొత్త వాటిని పరిశోధించడానికి ఆసక్తి ఉంటుంది. వీరు పరిశోధన వంటి పనులను ఎంచుకునే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ఈ నెల మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఈ నెల ప్రారంభంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. కష్టాలు ఎక్కువవుతూ ఉంటాయి. ఈ నెల మీరు చాలా విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ఏ చిన్న సమస్య తలెత్తినా వెంటనే చికిత్స తీసుకోవటం మంచిది. అప్పుడే మీ ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. అలాగే కుంభరాశి వారు వృత్తి ఉద్యోగాలలో కూడా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటారు. ప్రమోషన్స్ను పొందుకుంటూ ఉంటారు. అలాగే దానికి తగ్గ పనిభారం కూడా పెరుగుతుంది. సహ ఉద్యోగులు వర్క్కు రాకపోవటంతో వారి యొక్క పనిభారం కూడా మీ మీదే పడే అవకాశం ఉంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు అందకపోవచ్చు. ఉద్యోగంలో లేదా వృత్తిలో పదవి పెరిగే అవకాశం ఉంది. పదవి పెరగటంతో మీరు ఇంకొంచెం ఎక్కువ సమయం పనిచేయవలసి ఉంటుంది. ఈ నెల వృత్తి ఉద్యోగాలు చేసేవారికి శ్రమకు తగ్గ ఫలితం దక్కుతుంది. అలాగే పనిభారం కూడా పెరుగుతుంది. పనిలో కొన్నిసార్లు ఆటంకాలు కలుగుతాయి. కానీ వాటిని మీరు మీ తెలివితేటలను ఉపయోగించి జయిస్తారు. జ్ఞాపక శక్తి, కృషి, పట్టుదలతో విద్యలో, వృత్తి వ్యాపారాలలో విజయం సాధిస్తారు. అయితే ఈ నెల మీకు అధిక సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు.
ఆ సవాళ్లను అధిరోహించడానికి ఎక్కువగా శ్రమిస్తారు. దీని కారణంగా మీరు తినడానికి, నిద్రించడానికి ఎక్కువ సమయం కేటాయించకపోతే వాటి వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. పనిలో, చదువులో ఏ సవాళ్లను ఎదుర్కొన్నా ఆరోగ్యం విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకండి. కుంభరాశి వారికి ఈ నెల ఆర్థిక స్థితిని చూసుకున్నట్లయితే వీరికి ఈ నెల ఇల్లు, స్థలాలు, వాహనము కొనుగోలు చేసుకోవడానికి డబ్బు లభిస్తుంది. ఇల్లు మారడానికి లేదా కొనడానికి ఈ నెల అనుకూలంగానే ఉంది. విదేశాలలో పెట్టుబడులు పెట్టేవారికి, ఉద్యోగం కోసం ట్రై చేసేవారికి కూడా ఇది అనుకూలమైన సమయం. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార అభివృద్ధి కోసం కూడా విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులు ఈ నెలలో ఒక విషయంలో జాగ్రత్త వహించాలి. అది కూడా పెట్టుబడులు పెట్టే విషయంలో. పెట్టుబడులు పెట్టడం వల్ల కొన్నిసార్లు సమస్యలను ఎదుర్కొంటారు. డబ్బును పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అవసరం. కుంభరాశి వారు ముఖ్యంగా ఈ నెల తండ్రి వల్ల కానీ, తండ్రికి సంబంధించిన బంధువులతో కానీ గొడవలు జరుగుతాయి. మీ తల్లి వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. వారు తమ అజాగ్రత్తలతో వస్తువులు కానీ వాహనాలు కానీ పోగొట్టుకుంటారు. మీ తండ్రి వల్ల మీకు ఈ నెల కొంచెం మనశ్శాంతి కరువవుతుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. మీ తండ్రి మీ శ్రమను గుర్తించకుండా, కుటుంబ సభ్యుల గురించి ఆలోచించకుండా డబ్బు ఖర్చు చేస్తాడు. దీని కారణంగా మీకు మీ తండ్రిపై విపరీతంగా కోపం వస్తుంది. కానీ ఏమీ చేయలేరు. ఈ నెల మీకు ప్రథమార్థం బాగోకపోయినా ద్వితీయార్థం బాగుంటుంది. నెల ప్రారంభంలో సమస్యలు ఎదురైనా నెల చివరిలో మీకు కొంత ఊరట కలుగుతుంది. కుంభరాశి వారిలో ఒక చెడ్డ గుణం ఉంది. వీరికి సమయం దొరికినా దానికి ఉపయోగించుకోరు. రెస్ట్ తీసుకోవడానికి సమయం ఉన్నా రెస్ట్ తీసుకోకుండా ఫ్రెండ్స్తో బయట తిరుగుతూ ఉంటారు. సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఆరోగ్యం బాగోకపోయినా సరే టైంకి తినరు. ఈ చెడ్డ గుణాల వల్ల మీరు పైకి రాలేకపోతారు. ఇతరులు చెప్పే మాటలను నచ్చితే వింటారు, లేదంటే వారు చెప్తూ ఉండగానే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. కుంభరాశి వారు ఈ అలవాటును ఎంత త్వరగా మార్చుకుంటే అంత మంచిది. మీ ఆలోచనలు మార్చుకుంటే ఆటోమేటిక్గా మీ జీవితం మారుతుంది. ఇంకా కుంభరాశి వారు బయట వారికి సహాయం చేయడానికి ఎంత ముందు ఉంటారో ఇంట్లో వారికి సహాయం చేయడానికి అంత వెనుకబడి ఉంటారు. దీని కారణంగా కుటుంబ సభ్యుల దృష్టిలో మీరు సోమరిపోతులుగా ఉండిపోతారు. కుటుంబ సభ్యులతో తిట్లు తినడానికి అయినా ఇష్టపడతారు, కానీ వారికి సహాయం మాత్రం చేయరు. కుంభరాశి వారికి ఈ నెల స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. పెట్టుబడులు పెట్టడం వల్ల ఆస్తులపై ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల లాభాలు కలుగుతాయి. అయితే నెల ప్రారంభంలో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి, నెల చివరిలో చేయండి. ఈ నెల కుంభరాశి వారికి మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంది. ఈ నెల మీరు ఊహించని సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. ఏమీ లేదు, అతి ఆలోచనలు మానుకుంటే సమస్యలే ఉండవు. కుంభరాశికి చెందిన వారు ఈ నెల అప్పులు కూడా చేయవలసిన పరిస్థితి వస్తుంది. కుంభరాశి వారు ఈ నెల మీ సుఖాల కోసం, విలాసవంతంగా జీవితాన్ని గడపటం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. కుటుంబం కోసం లేదా బంధుమిత్రులకు సహాయం చేయటం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. కొన్నిసార్లు కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కూడా డబ్బు ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అయితే మీకు ఈ నెల డబ్బు అవసరాలకు చేతికి అందుతుంది కాబట్టి మీ ఆరోగ్య విషయంలో, కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించి డబ్బును ఖర్చు చేయండి. చెడు అలవాట్లకు, చెడు తిరుగుళ్లకు డబ్బు ఖర్చు చేయటం వల్ల ఆర్థిక పరంగా నష్టాన్ని ఎదుర్కోవచ్చు. కుంభరాశి వారు ఈ నెల అనుకోకుండా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దూర ప్రాంతాలకు లేదా విదేశీ ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులకు ఈ నెల కెరియర్ పరంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. కెరియర్కు సంబంధించి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులకు దూరంగా వెళ్ళి చదవవలసి వస్తుంది. విద్యార్థులు విద్యపరంగా కూడా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. విద్యలో ఆటంకాలు వస్తాయి. ఆ ఆటంకాలను తొలగించుకోవడానికి మీ మిత్రులు మీకు సహాయకారులుగా ఉంటారు. అయితే ఈ నెల మీకు మిత్రులతో చాలా పని పడుతుంది. వారు లేకపోతే కొన్ని పనులు అస్సలు ముందుకు సాగకపోవచ్చు. కుటుంబ విషయాలలో, వృత్తి వ్యాపారాలలో, చదువులపై లేదా మీ పోటీదారులపై విజయం సాధించడానికి మీరు మీ మిత్రుల సహాయాలను పొందుకోవచ్చు. వారు ఇచ్చిన సలహాల మేరకు మీరు వాటిని పాటిస్తే మీకు తప్పకుండా విజయం లభిస్తుంది. కుటుంబ సభ్యులు వారితో చర్చించటం వల్ల మీకు కొంత మనసులోని బాధ తగ్గుతుంది. ఈ నెల మీ ఆర్థిక పరిస్థితి హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. రెండవ ఇంటిలో ఉన్న రాహువు డబ్బును కూడబెట్టే విషయంలో ఇబ్బందులను కలిగిస్తాడు. తొమ్మిదవ ఇంటిలో ఉన్న శుక్రుడు సుఖాల కోసం మరియు సౌఖ్యాల కోసం డబ్బు ఖర్చు పెట్టేలాగా చేస్తాడు. మీ రాశికి అధిపతి అయిన శని వక్రించి ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. రాహువు అక్టోబర్ తొమ్మిదిన నాలుగవ ఇంటిలో వక్రిస్తాడు మరియు అక్టోబర్ ఇరవైన కుజుడు తన బలహీనమైన రాశిలో అంటే కర్కాటక రాశిలో ఉంటాడు. బుధుడు నెల ప్రారంభంలో ఎనిమిదవ ఇంటిలో ఉంటాడు. దీని కారణంగా విద్యార్థులు విద్యాపరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల వల్ల మీకు విజయం కలుగుతుంది. నెల మొత్తం రాహువు రెండవ ఇంటిలో ఉండటం వల్ల కుటుంబ జీవితంలో సగటు ఫలితాలు వస్తాయి.
గురువు నాలుగవ ఇంటిలో సూర్య, బుధ, కేతువులు రెండవ ఇంటిపై దృష్టి పెట్టడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. కుటుంబ జీవితంలో కొంచెం అసంతృప్తికి దారితీస్తుంది. మొత్తం మీద ఈ నెల కుంభరాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి వారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ నెల మీరు దుర్గాదేవికి నవరాత్రులలో కుంకుమ పూజ చేయండి. దాంపత్య జీవితంలో, వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో ఉన్న సమస్యలను తొలగించుకోవడానికి అమ్మవారి నవరాత్రుల్లో ఏదో ఒక రోజు కుంకుమ పూజ చేయండి. అలాగే విద్యార్థులు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసేవారు సరస్వతీదేవిని తెల్లపూలతో ఆరాధించండి. ఈ కుంభరాశికి చెందిన వారు ప్రతిరోజు అమ్మవారిని పూజించాక అమ్మవారికి సమర్పించిన కొంచెం కుంకుమను నుదిటిన ధరించాలి. ఇలా చేస్తే కుంభరాశి వారు ఈ నెల ఎదుర్కొనే సమస్యల నుండి బయటపడగలుగుతారు. మరి కుంభరాశికి చెందిన వారందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఏడు, తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. ఇవి కుంభరాశి వారి అక్టోబర్ నెల రాశి ఫలితాలు.